Vujeta కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం గ్రూప్ టూ విజేతల యొక్క మనోగతాలు, విజయం సాధించడానికి కావలసినటువంటి ప్రణాళికల గురించి తెలుసుకుందాం. గ్రూప్ టూ ప్రిలిమినరీ రిజల్ట్ ఎవరు అనుకోకుండా సడన్గా ఏపీపీఎస్సీ రిలీజ్ చేసింది. దీంతో చాలామంది అనుకున్నట్లుగానే వన్ is to hundred దాదాపు తొంభై వేల పైచిలుకు విద్యార్థులు క్వాలిఫై అయ్యారు. సమయం చాలా తక్కువగా ఉంది అనే నేపథ్యంలో గతంలో విజయం సాధించినటువంటి విద్యార్థుల యొక్క ఆలోచన సరళి ఏమిటి, వాళ్ళు అనుసరించిన వ్యూహాలు ఏమిటి తెలుసుకోవలసినటువంటి అవసరం చాలా ఎక్కువ ఉంది. నా విద్యార్థులు గతంలో గ్రూప్ టూ సాధించినటువంటి విద్యార్థులను దాదాపు ఒక ఐదుగురు ఆరుగురిని నేను వారితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్ డ్యూటీలో చాలా బిజీగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇప్పుడున్న సమయంలో ఎలాంటి ప్రణాళికలు వేస్తే విజయం సాధిస్తారో, ఎందుకంటే ఆ రంగంలో విజయం సాధించినటువంటి వారు యొక్క ఆలోచన సరళి అనేది చాలా చాలా ముఖ్యం. గట్టు మీద కూర్చుని ఎవరైనా చెబుతూ ఉంటారు, కానీ ఆల్రెడీ నదిలో దూకి అవతల ఒడ్డుకు చేరుకుని విజయం సాధించినటువంటి వారికి మాత్రమే ఆ నది మీద పూర్తి అవగాహన ఉంటుంది. సో వాళ్ళు చెప్పిన మొదటి మాట అంటే, వాళ్ళు ఈ ప్రిలిమినరీ రిజల్ట్ ఇవన్నిటినీ గమనించిన తర్వాత వారు చెప్పిన మొదటి మాట ఏమిటి అంటే, వంద రోజులు సరిపోతుందా? చాలామంది మీ అందరిలో ఉన్నటువంటి ఆలోచన, వంద రోజుల్లో ఉద్యోగం వస్తుందా అనే ప్రశ్నలోనే రాదు అనేటటువంటి సమాధానం ఉంది. వంద రోజుల్లో వంద శాతం నీకు ఉద్యోగం వస్తుంది అని నీ ప్రిపరేషన్ కొనసాగించు. మీరు తెలుసుకోవాల్సిన అంశం, గ్రూప్ టూ క్వాలిఫై అయిన అందరికీ కూడా ఏపీపీఎస్సి అదే రోజున ఎగ్జామ్ పెడుతుంది. కాబట్టి నీకు ప్రత్యేకించి తక్కువ రోజులు కేటాయించలేదు, ఇంకొకళ్ళకి ఎక్కువ రోజులు కేటాయించలేదు. కాబట్టి వంద రోజులు సరిపోతుందా అంటే వంద రోజులు సక్రమమైన ప్రణాళికతో ముందుకు వెళితే హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. ఇది మీరు తెలుసుకోవలసిన మొదటి మాట. ఏ విధమైనటువంటి భయం కానీ ఆందోళన కానీ మీ బ్రెయిన్లో ఉంటే మనం సాధించగలమా, ఎంత ఎక్కువ సిలబస్ ఉంది, ఇదేమిటి, ఇది సాధ్యమయ్యే పని కాదు, ఏదో మనం క్వాలిఫై అయ్యాం తప్ప క్యాజువల్గా చదువుదాం తప్ప కసితో కాదు అని చెప్పి ఆలోచన మీలో ఏమైనా ఉంటే దాన్ని తొలగించండి. వంద రోజులు అనేది పర్ఫెక్ట్ టైం నువ్వు ఉపయోగించుకోగలిగితే. ఉపయోగించుకోలేని వాడికి వెయ్యి రోజులు సమయం ఇచ్చినా ఉద్యోగం రాదు, ఉపయోగించుకునే వాడికి పది రోజులు ఇచ్చినా వాడు ఉద్యోగం సాధిస్తాడో. సమయం ఎంత ఉన్నదనేది కాదు, నువ్వు ఎంత బాగా ఉపయోగించుకున్నావు అనే దాని మీదే నీ యొక్క విజయం ఆధారపడి ఉంటుంది. ఇక రెండు, ఈ విజేతలు చెబుతున్న రెండవ మాట ఏమిటి అంటే, బిఫోర్ స్టార్టింగ్ your preparation మీరు సిలబస్ని అనాలిసిస్ చేయండి. మెయిన్స్కి ఏపీపీఎస్సి గ్రూప్ టూకి ఇచ్చినటువంటి సిలబస్ మొత్తం చదవండి. ఏపీ హిస్టరీకి ఏమిటి, ఎకానమీకి ఏమిటి, పాలిటీకి ఏంటి, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఏంటి, మొత్తం ఏ టు జెడ్ సిలబస్ అంతా చదవండి. రెండు, సిలబస్ చదివిన తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, వీటికి సంబంధించి previous group two question papers మనకున్నాయి. ఒక సైన్స్ అండ్ టెక్నాలజీకి తప్ప మిగిలిన అన్నిటికీ కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో మనకి the question pattern ఏమిటి, రేంజ్ ఏంటి, డెప్త్ ఏంటి, యాంగిల్ ఏమిటి, ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి. సో ఆ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడండి. ఇక మీరు చేయాల్సిన పని, ప్రతి సబ్జెక్ట్కి ఏం చదవాలి, ఏ పుస్తకాలు చదవాలనేది సెలక్షన్ ఆఫ్ the books అనేటటువంటిది కూడా చాలా చాలా ముఖ్యం. ఇప్పుడున్న సమయంలో ఒక్కొక్క సబ్జెక్ట్కి రెండేసి మూడేసి పుస్తకాలు మీరు సెలెక్ట్ చేసుకోలేరు. ఒక్కో సబ్జెక్టుకి ఒక్కొక్క పుస్తకం సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ రెండు మూడు పుస్తకాలు చదవాల్సి వచ్చినా ఈ పుస్తకంలో ఈ టాపిక్లు, ఈ పుస్తకంలో ఈ టాపిక్లు అని చెప్పి మీరు దాన్ని ఎంచుకోండి. ఏదో ఒక పుస్తకం ఎంచుకుని దాన్ని ఎక్కువసార్లు చదివేటటువంటి ప్రయత్నం చేయండి. పది పుస్తకాలు ఎదరేసుకుని ఒకసారి చదవడం కంటే ఒక పుస్తకాన్ని పదిసార్లు చదవటం అనేది మీ విజయానికి దగ్గర దారి అనే విషయాన్ని మర్చిపోకండి. సో రెండవ స్టెప్లో మీరు చేయాల్సిన పని ఇవి. ఒకటి syllabus analysis, previous questions analysis, selection of the books. ఈ మూడు అయితే మీ ప్రిపరేషన్ సగం అయిపోయినట్లే. ఇక మీరు చేయాల్సినటువంటి మూడవ స్టెప్ ఏమిటి అంటే analysis of new trends in A P P S C question papers. మీరు రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ టూ ప్రిలిమినరీ, అదేవిధంగా group one ప్రిలిమినరీ క్వశ్చన్ పేపర్లను ఎనాలిసిస్ చెయ్యండి బిఫోర్ స్టార్టింగ్ your preparation. ఎందుకు అంటే ఇది సివిల్ సర్వీస్ స్థాయిలో క్వశ్చన్ ప్యాటర్న్ అనేటువంటిది వచ్చింది. ఇదే స్థాయిలో మెయిన్స్ క్వశ్చన్ పేపర్ కూడా ఉంటుంది అనడంలో ఏ విధమైన అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ క్వశ్చన్లు ఎలా వచ్చాయనేది అనాలిసిస్ చేయండి. ఒకటి, నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ వచ్చాయి. సింగిల్ లైన్ క్వశ్చన్స్ కాకుండా నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్. శాశ్వత శిస్తు పద్ధతికి సంబంధించి ఈ క్రింది వాక్యాల్లో ఏది తప్పు అని నాలుగు నాలుగు పారాగ్రాఫ్లు ఇవ్వడం జరిగింది వాడు. కాబట్టి నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ వచ్చాయి. రెండవది, సబ్జెక్ట్ మెమొరీ బేస్డ్లో మొత్తం ఓవరాల్ సబ్జెక్ట్ మీద నీకు అవగాహన ఉందా లేదా అనే విషయం మీద క్వశ్చన్ అడగడం జరిగింది. గతంలో లక్నోలో సిపాయిల తిరుగుబాటుకి నాయకత్వం వహించింది ఎవరు, ఇలా సింపుల్ క్వశ్చన్ ఉండేది. కానీ ఇప్పుడు ఒక నాలుగు ప్రాంతాలు ఇచ్చి దాంట్లో నాయకత్వం వహించిన వాళ్ళని ఇచ్చి జతపరచండి అని చెప్పేసి వాడు అడగడం జరిగింది. అంటే మెమొరైజ్డ్ క్వశ్చన్స్లో కూడా జతపరచడాలు ఇలాంటివి అడగడం అనేది జరుగుతుంది. నెక్స్ట్, ఈ క్రింది జతల్లో ఏ జతలు తప్పు అని చెప్పి ఒక మూడు జతలు ఇచ్చి వాటికి సంబంధించి లేదు భిన్నమైంది ఏమిటి అని అడిగి మెమొరీ బేస్డ్లో కూడా టోటల్ నాలెడ్జ్ని వాడు చెక్ చేస్తున్నాడో అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ క్వశ్చన్ ప్యాటర్న్ అంటే రీసెంట్గా జరిగినటువంటి క్వశ్చన్ ప్యాటర్న్స్లో కాన్సెప్చువల్ క్వశ్చన్స్ అంటే ఒక అంశానికి సంబంధించినటువంటి బేసిక్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాని మీద క్వశ్చన్స్ అడుగుతున్నాడు. మీరు హెచ్ఆర్ఏకి సంబంధించి మనం చదువుతూ ఉంటాం, హిందుస్థాన్ రిపబ్లిక్ ఆర్మీ, దీనికి సంబంధించి స్థాపకులలో లేనివారెవరు, సో ఉన్నవాళ్ళెవరు, ఇలాంటి బేస్ క్వశ్చన్స్ అనేటటువంటివి, కాన్సెప్చువల్ క్వశ్చన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. సో కాబట్టి మీరు చదివేటప్పుడు ఈ రెండు క్వశ్చన్ పేపర్స్, group one మరియు group two ప్రిలిమినరీ క్వశ్చన్ పేపర్స్ని బేస్ చేసుకుని మీ యొక్క ఆలోచనను కాస్త మార్చుకోండి. అంటే మీరు చదివే దృక్పథాన్ని మార్చుకోండి. మార్చుకోకపోతే ఏమవుతుంది అంటే మీరు పాత ప్యాటర్న్లోనే చదువుకుని వెళ్ళిపోతే వాడు ఒకవేళ క్వశ్చన్ ఈ స్థాయిలో ఇస్తే మనం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ఇప్పుడు ప్రస్తుతం కొత్త ట్రెండ్ ఏపీపీఎస్సి ఫాలో అవుతుంది కాబట్టి ఈ ట్రెండ్కి తగ్గట్టుగా నువ్వు ప్రిపేర్ అవ్వాలి తప్పించి లేకపోతే ఇబ్బంది పడతాం. ఈ యొక్క విజేతలు చెప్పినటువంటి వాటిల్లో నాలుగో అంశం ఏంటంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లానింగ్ ఎలా ఉండాలి అంటే వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్ ఏమిటి అంటే సిక్స్టీ పర్సెంటేజ్ ఫస్ట్ రీడింగ్కి, థర్టీ పర్సెంటేజ్ ఫస్ట్ రివిజన్కి, రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో టెన్ పర్సెంటేజ్ సెకండ్ రివిజన్కి కేటాయించండి. అంటే ఇప్పుడు వంద రోజులు ఉందంటే అరవై రోజుల పాటు ఒకసారి మొత్తం సబ్జెక్ట్ అంతటినే చదివేయడానికి కేటాయించండి. ఆ తర్వాత ముప్పై రోజులు రివిజన్ చెయ్యండి, ఫస్ట్ రివిజన్ అయిపోతుంది. ఆ తర్వాత పది రోజుల పాటు సెకండ్ రివిజన్ చేయండి. ఇలా కనుక మీరు చేసినట్లయితే ఒక అంశాన్ని మూడు సార్లు మీరు చదివిన వాళ్ళు అవుతారు. కాబట్టి బాగా మీకు గుర్తుంటుంది, కన్ఫ్యూజన్ అనేటటువంటిది ఉండదు, కంగారు పడే అవకాశం ఉండదు. సో మీరు ఈ ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్లో సబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్లు ఇచ్చినా సరే మీరు ఈజీగా కూడా సమాధానాలు చెప్పగలుగుతారు, సమాధానాలను గుర్తించగలుగుతారు. సో ఇది ఈ ప్లానింగ్ అనేటటువంటిది పర్ఫెక్ట్గా చేసుకోండి. వాళ్ళు sixty percent, thirty percent, ten percentage మొత్తం ఉన్న సమయాన్ని ఈ మూడు విభాగాలుగా విభజించి మీరు దానికి తగ్గట్టుగా ప్రణాళికలు వేసి చదవండి. ఇక చివరిగా ఈ విజేతలు చెప్పిన మాట ఏమిటి అంటే మోడల్ టెస్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెస్ట్లు రాయండి. ప్రతి ఆదివారం కానీ వారానికి రెండు కానీ టెస్ట్లు రాసేటటువంటి ప్రయత్నం చేయండి. సహజంగా మీ అందరికీ అనిపిస్తూ ఉంటుంది ఏమనంటే మొత్తం ప్రిపరేషన్ అంతా పూర్తయిన తర్వాత టెస్టులు రాస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఎస్, అది ఒక పద్ధతే, కానీ మనకు సమయం లేదు కదా.
సమయం లేనప్పుడు ప్రిపరేషన్ అంతా నువ్వు పూర్తి చేసిన తర్వాత రాస్తాను అంటే ఇబ్బంది. కనుక నువ్వేం చేయాలి అని చెప్పేసి అంటే ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్స్లో మనం ఎవ్రీ సండే మన ప్రిపరేషన్ ఎంత పూర్తయితే అంత పూర్తవుతుంది మనకు తెలుస్తుంది. అసలు క్వశ్చన్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి ఏమిటి అనే విషయం మీకు తెలుస్తుంది కాబట్టి, టైం మేనేజ్మెంట్ మీకు తెలుస్తుంది కాబట్టి, కాంపిటీషన్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది కాబట్టి, టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు వ్రాయటానికి ప్రయత్నం చేయండి. అయితే shyam institute ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా సరే మిమ్మల్ని గెలిపించటానికి గ్రూప్ టూకి ఒక పగడ్బందీ ప్రణాళిక వేసి మిమ్మల్ని విజేతలుగా మార్చటం కోసం వంద రోజుల ప్లాన్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. మీరు ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా సరే మీరు కోచింగ్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు, అత్యుత్తమమైనటువంటి మీకున్నటువంటి శక్తి సామర్థ్యాలను సానపట్టి మిమ్మల్ని గ్రూప్ టూ విజేతలుగా తీర్చిదిద్దడం కోసం shyam institute ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. కాబట్టి మీకు యూట్యూబ్లో కూడా ఆ వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి అవి చూడండి. మీకున్నటువంటి అవైలబిలిటీని బట్టి, అవసరాలను బట్టి, శక్తి సామర్థ్యాలను బట్టి మీకు ఏది అవసరమో దాన్ని తీసుకుని మీరు విజేతలుగా మారాలని నేను ఆశిస్తున్నాను. సో మీరంతా కూడా కసితో కష్టపడండి. వంద రోజుల సమయం అనేది తక్కువ కాదు, ఉపయోగించుకుంటే చాలా ఎక్కువ. అనవసరమైన అపోహలు, ఆందోళనలు బుర్రలో పెట్టుకుని అవకాశాన్ని చేజార్చుకోకండి. ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఉన్నతమైన విజయాన్ని సాధించండి, గ్రూప్ టూ ఆఫీసర్లుగా మారండి. మీరంతా గెలుస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.